ప్రియమైన నా బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు నా మాటలు అర్థము చేసుకోవడం లేదు. ఎందుకని నేను చెప్పే మాటలు నీకు అర్థము అవడము లేదా? నేను ఇప్పుడు చెబుతున్నాను, జాగ్రత్తగా ఆలకించుము. అత్త కోడలు ఒకప్పుడు ఎలా ఉన్నారు అంటే అత్తగారు కోడలు తల్లి కూతుర్లు వలె ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉన్నారంటే అగ్గిపుల్ల వేస్తే ఇద్దరి మధ్య భగ్గుమని మండుతున్నట్లుగా ఉంటుంది. అవునా కదా? అవును. మరి అత్తగారి అంటే కోడలకు పడదు, కోడలు అంటే అత్తగారికి పడదు. అత్తగారు ఒకప్పుడు కోడలే కదా, ఇప్పుడు నీవు అత్తగారిగా నీ కోడలను ఇబ్బంది పెడుతున్నావు, బాధిస్తున్నావు, నిందిలేస్తున్నావు, తిడుతూ ఉంటున్నావు. ఇది సరికాదు కదా. కోడలు చూస్తూ ఏమనలేదు కదా. బైబిల్ గ్రంథములో ఏమున్నదో చదివి చూద్దాము. రూతు గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనము నుండి 17వ వచనము వరకు. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పాతన అత్తను ముద్దు పెట్టుకునెను, రూతు ఆమెను హత్తుకునెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగి